నిన్న పెట్టింది. ఎవరికి ధైర్యం ఉండాలి? తప్పు చేయలేదు నువ్వు, తప్పు చేయకుండా నిరూపించుకో, పిలిస్తే ఎందుకు పో, పిలిస్తే ఎందుకు పో? మీకు లిక్కర్ కేసుతో సంబంధం లేనటువంటి వాళ్ళు, లిక్కర్ కేసు సంబంధం లేనటువంటి వాళ్ళను ప్రభుత్వం చేస్తుందా? ఒక ప్రభుత్వంలో చట్టం ఉంది, ఓ శాఖ ఉంది, నీ మీద ఒక అభియోగం వస్తుంది, ఎప్పుడో ఎఫ్ఐఆర్ రాసిస్తారు, పడకపోతే ఏం చేయాలి? మనం ఎదుర్కోవాలి, దాన్ని నిరూపించుకోవాలి, నేను నిర్దోషి కాదని నిరూపించుకోవాలి. కానీ ఈ అన్ని వేషాలు వేసి, మొన్నసారి జీవన్ రెడ్డి గారు అంటుండే, అరే మనల్ని బతుకమ్మ నేర్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, కానీ మన కర్మ బతుకమ్మలో ఉన్నటువంటి గౌరవంలో కూడా సీస పెట్టిరు, సీస పెట్టి ఇదే బతుకమ్మ అంటున్నారు అంటాడు ఆయన. పోనేమో ఇది ఎక్కడి అటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రం వచ్చింది. కనుక మిత్రులారా, నేను కొత్త ఏం కాదు మీకు, ఈ వేదిక మీద నుంచి ఉద్యమాల నుంచి విద్యార్థి నుంచి మాట్లాడుతున్నా, ఎన్నిసార్లు మాట్లాడినో ఈ వేదిక నుంచి నేను. అందుకోసం నేను ఏమి ఆశలు పడి పార్టీ మార్చినది కాదు, లేదా నేను ఏదో అవుతుందనే కాదు. ఈసారి మనం గెలవాలి. ఇక్కడ గెలిస్తే నీ జెండా నీ గల్ల ఎక్కడ ఉంటుందో చూడు. ఎవడో అక్కడ మొన్న వేసినటువంటి ఎన్నికలు, మొన్న గెలిచినటువంటి ఎన్నికలు కాంగ్రెస్ పార్టీని చూసి వేసినటువంటి ఎన్నికలు కాదు. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో 47 సంవత్సరాలు పరిపాలించింది. వాళ్ళు ఏందో వాళ్ళ చరిత్ర ఏందో అందరికీ తెలుసు. కేసీఆర్ని పతనం చేయాలి, కేసీఆర్ను గద్దె దించాలన్న ఉద్దేశంగా అడగకున్న ఓట్లు వేసారు. ఆడ ఎవరున్నా ఓట్లు వేసారు, కానీ కాంగ్రెస్ను చూసి వేసిన ఓట్లు కాదు. కానీ ఈ రోజు జరిగేటువంటి ఎన్నికలు, ఈ రోజు జరిగేటువంటి ఎన్నికలకు కూడా అదే వచ్చింది. ఈ రోజు ఈ దేశానికి మోడీ గారే ప్రధానమంత్రి కావాలి, మోడీ తప్ప ఇంకొకరు దీనికి రక్షణ ఇవ్వలేరు. కనుక మోడీ గారినే గెలిపించుకోవాలి, మోడీ గారు గెలిపించుకుంటేనే ఈ దేశంలో మన గౌరవం ఉంటుంది అని అంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ ములుగులో మీకు హామీ ఇస్తున్న వీళ్ళందరి ముందు, నాకు చట్టాలు నాకు ఎన్ని చట్టాలు తెలుసు, నేను ఎవరెవరిని నీళ్లు తాగిచ్చినో నాకు తెలుసు. కలెక్టర్లను వాడు ఎవడన్నా కానీ, ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ఇంకా మన అయ్యే ఎవడన్నా కానీ చట్టాలు తెలియని కష్టం. మాట్లాడి నువ్వు నిజాయితీగా బతుకుతావు, నీకేం కష్టం? ముట్టుకోమను నువ్వు పోలీసు వాడు ఎవరన్నా రేపు అన్యాయంగా ఏ పార్టీడన్నా నిన్ను ముట్టుకోమను. మొత్తం దేశంలో నువ్వు ఉన్నప్పుడు నీకేం భయం రా? ఇస్తా. ఇగో ఇలా ఈ 15 పనులే, 15 ఎందుకు పెట్టినా చిన్నవి చిన్నవి ఈ ములుగు చేసిన పనులు ఈ 15. ఎవరైనా నమ్ముతారా మీరు? బయట చెప్పుకోలేను, చెప్పుకొనియలే. నాకు ఎంపీగా ఉన్నప్పుడు కూడా నాకు అవకాశం రాలేదు. ఆ ఇద్దరు మంత్రులు వచ్చి ఏ రామప్ప గురించి 3 సార్లు పార్లమెంట్లో మాట్లాడితే సార్ వాళ్ళు వచ్చి స్టేజ్ల మీద కూర్చుంటే ఒకడికి ఏబిసిడీలు రావు, ఇంకోటికేమో ఆ రమోనేమో ఈ కర్మ పాడుగాను. కానీ ఏదో ఒకటి గౌరవించాలి, మనుషులను గౌరవించి నేర్చుకోవాలి కదా. నేనేమో ముందు కూర్చుంటా, అసలు మాన్యుమెంట్ అంటే తెలవాలి నాకు, ప్రపంచ వారసత్వం అంటే ఏమో తెలవాలి. ఓసారి అడిగినప్పుడు యునెస్కో ఫుల్ ఫామ్ చెప్పమని అడిగిన ఓ మంత్రిని నేను. రోజు వచ్చి మాట్లాడుతూ యునెస్కో ఫుల్ ఫామ్ ఏంది, అది ఎక్కడ ఉంటుంది అంటే ఆయన అంటాడు, శ్రీనివాస్ గౌడ్ ఇది విమర్శగా దయచేసి మేము అప్పగించిన మీరు అనుకోవచ్చు ఇవాళ సారేమో బీజేపీకి వచ్చిందని మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు.
యునెస్కో గుర్తింపు ఏంటంటే ఇవన్నీ మనకేం ఎరకరే, నేను మంత్రి అయినా నేను రాసినాక వచ్చింది అంటాడు. ఏం చెప్పాలి చెప్పు. నేను 70 సంవత్సరాల నుంచి ఆ గ్లాసుల నీళ్లు, నీళ్ళలో ఇటుక తేలుతూనే ఉన్నది అంటారు. అరే దరిద్రుడా, ఇటుక తేలుతుందిరా, ఎందుకు తేలుతుంది అనేది సైంటిఫిక్గా చెప్పు. కానీ రామప్పను ఈ రామప్ప ఈ ములుగులో ఉన్నదని పార్లమెంట్లో ఒక్క దద్దమ్మ ఒక సన్యాసన మాట్లాడిండి చెప్పమంటే ఎవడు చెప్పాడు. ఈ మండల బిడ్డగా నాకు ఆ జిల్లు ఉంది, గోడ కూలిపోతే ఒకసారి మాట్లాడితే 15 మంది ఆర్కియాలజిస్టులు వచ్చి పనిచేసిర్రు ఈడ. ఇది ఒక్కటేందని నిన్న నీ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఎవరు తెచ్చారు? నిన్న తెచ్చిన, నేను అధికారంలో లేను, ఎవరు తెచ్చిరో చెప్పమన్నాడు ఎవడన్నా? ఇప్పుడు నిన్న పోయి ఇక్కడ మంత్రులంతా ఇనాగ్యులేషన్ చేస్తున్నారు కదా, నిన్న బూర్కపేట దగ్గర ఎవరు తెచ్చిరో చెప్పమను, ఈ నడిచే రోడ్ ఎవరు తెచ్చిరో చెప్పమను, ఛాలెంజ్ చేయమను. ఆ రోజు చందులాల్ గారు మంత్రి ఉంటే మా చిన్న అన్న నాకు ఏ మంచి అయినా చెడైనా ఒక మాట నన్ను తిట్టినా నేనన్నా మేము కలిసి పనిచేస్తే కాలేదు అయితే చెప్పండి. గిరిజన యూనివర్సిటీ ఎన్ని రోజులు మొన్నటిదాకా కూర్చున్నానా? ఎక్కడ ఎట్లా వచ్చినాయి, ఎందుకు రావు? అడిగితే వస్తాయి. కేంద్ర విద్యాలయం శాంక్షన్ అయి ఉంది ములుగు. నేను పోయిన తెల్లవాళ్ళకి అరే కలెక్టర్కి చెప్పి ఇది ఒకటి పంపించడే వస్తుందంటే ఆ గిరిజన అక్కడనే మునిగింది. అది పాలిటెక్నిక్ వచ్చింది సార్, పాలిటెక్నిక్ తెచ్చిపెట్టిన అన్నీ ఇట్లా ఉన్నాయి. ఇంకా ఇవి ఉంటాయి పీకితే రేపు ఎవడో సిడిలాగా ఎవడో వస్తాడు, అది లాగా వస్తే ఏ పార్టీ ఇక్కడ ఉంటుందో ఎవరు నమ్మకం లేనటువంటి పరిస్థితులను పట్టుకొని మనం ఏగవలసిన అవసరం లేదు. దయచేసి నేను ఉంటా, పెద్దలు ఉంటారు, నమ్మండి. కానీ ఈసారి గతంలో చేసినట్టు ఉన్నది అదొక మాట ఉంది, ఏ నలుగురు అవుతారు ఇక మనం గెలవని దానికి ఎందుకు అనుకుంటారు. లేదు, ఇది గెలిచేసేది. నేను మండలం మండలం వస్తా అధ్యక్షులు గారు, మీరు అతి త్వరలోనే నేను ఒక లిస్ట్ ఇస్తా, ఆ మండలానికి పోదాం, మేజర్ గ్రామ పంచాయతీకి పోదాం, నేను చేసిన ఏంది ఇంకా చేసేటి ఏముంటాయో నేను పని కూడా చేస్తా. నేను ఉట్టికి పోయాం అక్కడ ఆటలు ఆడేవాడిని కాదు పార్లమెంట్లో. మీరు ఇప్పటికి కూడా యూట్యూబ్ కానీ గూగుల్ కానీ సీతారాం నాయక్ ఇన్ పార్లమెంట్ అంటే ఏ ఏ విషయాల మీద అడిగినో మీరు చూడండి. మీరు నేను నా సొంతం, నాకేం బిజినెస్ లేదు, నేను ఏమన్నా దగ్గర లాలుచి పడ్డవాడిని కాదు. 143 క్వశ్చన్లు వేసిన, 43 సార్లు పార్లమెంట్లో మాట్లాడినా. నన్ను పిఎన్ లాల్ అనే ఒక సంస్థ ఉంటుంది, వాళ్ళు నా మీద సర్వే చేసి 294 ర్యాంక్ ఇచ్చిండు. ఈ సన్యాసిలు ఏమంటారు ఇక్కడ అంటే, నీకు సర్వే వస్తలేదు కదా అంటే నాన్న, అరే దరిద్రుల్లా ఎందుకురా మమ్మల్ని ముంచుతారు, ఎందుకు మా జీవితాలతో ఆడుకుంటారు, కష్టపడి పిహెచ్డీ చేసిన అక్షరమాల విని తండాల నుంచి మాతో సర్వే ఎక్కడ చేయాలరా సన్యాసి అన్నవాను. సర్వే ఎక్కడ చేయాలి, పార్లమెంట్లో చేయి, లేదా ఈ వర్క్ చేయి, ఒక కాగితం తీసుకొచ్చి నీకు సర్వే లేదని తెలంగాణ ద్రోహులను కూడా టికెట్లు ఇచ్చి గెలిపించుకున్నటువంటి రోజులు ఉన్నాయి. మరి ఏం చేస్తాం ఇక? ఇది మాట కూడా నేను ఎందుకంటే నేను విమర్శించలేను అతన్ని. కానీ అనుకునే వాళ్ళు అంటారు ఏమైంది సార్ కాడ ఒకసారి ఎమ్మెల్యే అది అయింది కదా, ఆ పార్టీ నుంచి ఎందుకు వచ్చారంటే దాని కొరకు చెప్తున్నా, పార్టీకి నేను ద్రోహం చేయలే, పార్టీకి నేను అన్యాయం చేయలే. టీఆర్ఎస్ ఉన్నప్పుడు మా ప్రాణం, టీ తీసేసినప్పుడు అదో ఏం సమితి అయిందో ఇక నేను ఆ పేరు కూడా చెప్పలేను. అందుకోసం మాకు గౌరవం ఉన్న దగ్గర మమ్మల్ని గౌరవించినప్పుడు ఉన్న దగ్గర ఈ దేశాన్ని మోస్తున్న మోడీ గారి నాయకత్వంలో పనిచేయడానికి వచ్చినానని మీకు అందరికీ విన్నవిస్తూ ముగిస్తా ఉన్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మోడీ గారి నాయకత్వం.